సిద్ధు తన సొంతంగా ఎదగాలని ఏ పని చెయ్యాలనుకున్నా కూడా సహాయం పేరుతో ఈ విజయానంద్ ఏం చేస్తూ ఉంటాడంటే సిద్ధుకి అడ్డుపడుతూ ఉంటాడు. ఫస్ట్ మేనేజర్ దగ్గరికి వెళ్తే లోన్ ఇవ్వనంటారు. తర్వాత రికమెండేషన్తో లోన్ ఇస్తాను అంటే సిద్ధు వద్దంటాడు. అయితే ఈ ప్రేరణకు అసలు విషయం తెలియదు కాబట్టి సిద్ధుని తిట్టేస్తుందనమాట. నువ్వు అసలు మనిషివేనా, నీ ఈగోతోనే నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు, అందుకే ఎదగకుండా ఇలాగే ఉండిపోయావు పనికిమాలిన వాళ్ళలాగా అన్నట్టు తిడుతుంది. అయితే ఆ మాటలు కోపం వచ్చి సిద్ధు కోపంగా వెళ్ళిపోతాడు. అయితే ఈ విజయానంద్ ఇంట్లో ఇంకొక డ్రామా మొదలు పెడతాడు. కొడుకు తన కాళ్ళ మీద నిలబడాలని నేను సహాయం చేద్దామనుకుంటే వాడేంటి మంజు అలా చేశాడు అంటూ మంజు దగ్గర చెప్తాడనమాట. ఇంతకీ ఏం చేశాడండి, ఏమైంది అని అడుగుతుందనమాట. కాఫీ షాప్ పెట్టాలనుకున్నాడు, సరే నేను బ్యాంక్ మేనేజర్తో మాట్లాడి రికమెండేషన్ ఇప్పించి లోన్ ఇప్పిద్దామని అనుకుంటూ ఉంటే ఆ రికమెండేషన్ నాకొద్దు, ఆయన ఇప్పించే లోను నాకొద్దు అని ఇలాగా నన్ను అవమానించాడు తెలుసా అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇక సాహితీ ఉండి అసలు మీరు ఎందుకు రికమెండేషన్ చేయాలి నాన్న, వద్దన్న అన్నయ్య చెప్తున్నాడు కదా, ప్రతిసారి మీరు ఇలా సహాయం చేస్తానన్నట్టుగా ముందుకెళ్తున్నారు, అన్నయ్య కావాలని దాన్ని తిరస్కరించి వద్దనేస్తున్నారు, అప్పుడు మీరు అన్నయ్యని ఎదగానివ్వాలనుకుంటున్నారా లేకపోతే ఎదగనివ్వకూడదు అనుకుంటున్నారా అన్నట్టు మాట్లాడుతుంది. సాహితీ మాట్లాడే మాటలకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదనమాట ఈ విజయానంద్కి. అయితే అవును మీ నాన్న చేసింది మంచిదే కదా, వాడు ఎదగాలనుకోవడం తప్పు కాదు కదా, ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు అంటే అన్నయ్యకి నాన్న సహాయం చేస్తే నచ్చదు, నువ్వు ఏమి ఇచ్చినా కూడా అన్నయ్య దాన్ని అపురూపంగా తీసుకుంటాడు, నువ్వు ఇచ్చిన ఒక పెన్ని అన్నయ్య అంత జాగ్రత్తగా దాచుకున్నాడు అంటే నువ్వు సహాయం చేయొచ్చు కదా, మరి నాన్న వద్దు అన్నప్పుడు మీరు నిజంగానే ఎదగాలి అనుకుంటున్నారు అనుకున్నప్పుడు అని అయితే ఒక హింట్ ఇస్తుంది అనమాట. ఆ దెబ్బతో ఈ విజయానంద్కి దిమ్మ తిరిగిపోతుంది, ఇదేంటి ఈ పిల్ల ఎలా మాట్లాడింది అని. అప్పుడు విశ్వాసం ఉండి ఏం చెప్తాడంటే, సార్ సిద్ధు బాబు మీకు కంట్లో నలుసైతే మీ కూతురు మీకు గుండెల్లో గుణపం అయ్యేలాగుంది అన్నట్టుగా, నేను వాడికి ఏ సహాయం దొరకకుండా చేయాలి, వాడిని ఎదగనివ్వకుండా చేయాలి అనుకుంటే నా కూతురు ఇలా చేసింది ఏంటి అన్నట్టు షాక్ అయిపోతాడు. అయితే ప్రేరణ సిద్ధుని తిట్టేసింది కదా, ఫోన్ చేస్తూ ఉంటుంది, లిఫ్ట్ చేసినంత వరకు చేస్తూ ఉంటుంది సారీ చెప్పడానికి అన్నట్టుగా, విషయం తెలియకపోయినా కూడా. ఇక సిద్ధు చాలా హర్ట్ అయిపోతాడు, లిఫ్ట్ చేయడు అనమాట. కుమార్ వచ్చి అమ్మాయి అన్నిసార్లు ఫోన్ చేస్తుంది కదరా, లిఫ్ట్ చేయొచ్చు కదరా అంటే, అసలు నా సిచ్యువేషన్ తెలీదు, నేను ఎలాంటి వాడినో తెలీదు, అమ్మాయి ఎలా జడ్జ్ చేస్తుందిరా నన్ను, ఒక అబ్బాయికి అలా సర్టిఫికేట్ ఇచ్చేస్తుందా తన గురించి తెలియకుండానే అన్నట్టు మాట్లాడతాడు. ప్రేరణ ఏమో కాల్స్ చేస్తూనే ఉంటుంది, సిద్ధు మాత్రం వాటిని లిఫ్ట్ చేయకుండా కోపంగా ఉంటాడు. మొత్తం మీద అయితే ఈరోజు విజయానంద్కి దిమ్మ తిరిగిపోయే ట్విస్ట్ అనమాట.